అందరికీ నమస్కారం. మనకు ఐదో తారీఖున ప్రసాద్ అనే వ్యక్తి ఊబర్ ద్వారా ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు కన్సల్ట్ అయ్యి ఊబర్ యాప్ ద్వారా మంత్రాలయంకి వెళ్ళాలి ట్రిప్ అని చెప్పేసి అనిల్ మరియు సంతోష్ అనే వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా కార్ని బుక్ చేసుకోవడం జరిగింది.
Teja down కొద్దిగా.
సో దానిపైన ఈ ప్రసాద్ అనే వ్యక్తి ఆ ఇద్దరిని కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర పికప్ చేసుకొని జడ్చర్ల మీదుగా మహబూబ్ నగర్, తర్వాత రాయచూరు మీదుగా మంత్రాలయంకి వచ్చాడు. ఆ వచ్చిన వాళ్ళు మంత్రాలయం టెంపుల్కి వెళ్లకుండా కొంచెం మన నందవరం యూట్స్కి వచ్చిన తర్వాత అక్కడ ఫ్రెష్ అప్ అయిపోదాం, అక్కడ నుంచి తర్వాత టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి అతను మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి పక్కన పెట్టుకున్న తర్వాత లగేజ్ కూడా తీసుకొని బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాదు దూరం పోయి వచ్చిన తర్వాత ఈ డ్రైవర్ కార్లో పడుకుంటుండగా వీళ్ళిద్దరు వెనక నుంచి వచ్చి అటాక్ చేసి అతన్ని కొట్టి ముఖానికి స్ప్రే కూడా కొట్టి బయట నూకేసి కార్ని దొంగిలించుకొని పారిపోవడం జరిగింది. సో దానిపైన ప్రసాద్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మాకున్నటువంటి టెక్నాలజీ ఆధారంగా వాళ్ళిద్దరూ కూడా ఎవరైతే మనకు ఊబర్ క్యాబ్ను బుక్ చేసుకున్నారో అనిల్ బిరదార్ అని చెప్పేసి అతను మనకు ముదోల్ కోడ్ అనేటువంటి విలేజ్ బాగల్కోట జిల్లా వ్యక్తి. తర్వాత అదేవిధంగా సంతోష్ హట్టి అనేటువంటి ఇంకొక వ్యక్తి, అతను కూడా షిరోల్ అని అక్కడే మనకు బాగల్కోట జిల్లాలోనే ఇంకొక విలేజ్ అతను. వీళ్ళిద్దరూ కూడా కలిసి ఈ యొక్క అఫెన్స్ చేయడం జరిగింది. సో మాకు నిన్న మా ఎస్ఐ గారు, తర్వాత మా ఎస్ఐ గారు, మా టీం అంతా కలుసుకొని ఎఫర్ట్స్ పెట్టుకొని మా ప్రథమ ముద్దాయిని మనం పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఆ రెండో ముద్దాయి పరారులో ఉన్నాడు. ఇంకో టీం కూడా వాళ్ళ కోసం తిరుగుతూ ఉంది. త్వరలోనే అతను కూడా పట్టుకుంటాం. Thank you.
మీ పేరు?
నా పేరు విక్రమ్ సింహ, సిఐ ఎమ్మిగనూరు రూరల్.